అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహద, అస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బఅద, అమ్మా బఅద్. సోదరులారా, అల్లాహ్ తబారక వ తఆలా తమ దాసుల కోసమై ప్రతిరోజు మూడు శుభవార్తలు ఇస్తున్నాడు. ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు ఈ విధంగా తెలియపరుస్తున్నారు. యున్జిల రబ్బునా తబారక వ తఆలా కుల్లి లైలతిన్ ఇల సమాఇ దున్యా హీన యబ్కా సులుసుల్ లైలిల్ ఆఖిర్. అల్లాహ్ తబారక వ తఆలా ప్రతిరోజు మూడవ భాగపు రేయినందు మొదటి ఆకాశం వైపునకు రావడం జరుగుతుంది. ఫకాల్, మరియు అల్లాహ్ తబారక వ తఆలా ఇలా అంటాడు, మన్ యద్ఊని ఫఅస్తజీబు లహ్, ఎవరైనా నాతో దువా చేసేవారున్నారా, వారి దువాలను నేను స్వీకరిస్తాను. వమన్ యస్అలని ఫఉతియహ్, మరియు ఎవరైనా నాతో అర్థించేవారున్నారా, వారి కోరికలను నేను నెరవేరుస్తాను. వమన్ యస్తగ్ఫిరుని ఫఅగ్ఫిరు లహ్, మరియు ఎవరైనా నాతో క్షమాపణ కోరేవారున్నారా, వారిని నేను క్షమిస్తాను అని అల్లాహ్ తబారక వ తఆలా అంటున్నాడని ప్రవక్త అలైహి సలాతు వస్సలాం గారు తెలియపరచడం జరిగింది. సోదరులారా, సుబ్హానల్లాహ్, ప్రతిరోజున రాత్రి యందు చివరి భాగమున అల్లాహ్ తబారక వ తఆలా మొదటి ఆకాశం వైపునకు వచ్చి తమ దాసుల కోసం ఇచ్చేటువంటి శుభవార్తలు ఈ మూడు కూడా. సుబ్హానల్లాహ్, ప్రతిరోజున మనం ఈ యొక్క శుభవార్తలు పొందేటువంటి అవకాశం ఉంది. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా ప్రతిరోజున రేయినందు చివరి భాగమున లేచి అల్లాహ్ తబారక వ తఆలా ఇచ్చేటువంటి శుభవార్తలను పొందేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహుమ్మ ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.